పద్మశ్రీ గారు వారిని కూడా డయాస్ మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ప్రైవేట్ విద్యా సంస్థల భాగస్వామ్యం కూడా ఉంది, మన ఓటు బ్యాంకు కూడా ఉంది. మరి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మరి పేరాబత్తుల గౌరవ శాసనసభలో బడేటి టూర్ మన విద్యా సంస్థలందరినీ చుట్టేశారు. మన ఏలూరు నియోజకవర్గానికి ఇచ్చేసారు. ప్రభుత్వ విద్యా సంస్థలు బాగా బలోపేతంగా ఉన్నప్పుడు.
అందరికీ కూడా నమస్కారం అండి. మరి ఈ రోజున ఏదైతే గత నెలలాళ్ళుగా మరి ఉభయ గోదావరి జిల్లాల్లో పట్టభద్రుల ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడున జరగబోతున్నాయో దాంట్లో మరి పేరాబత్తిన రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారో ఆయన్ని గెలుపును కోరుతూ మరి ఈ నెలల పాటు కూడా మరి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ అందరం కూడా ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి ఈ రోజున ఏలూరులో గౌరవ ఎంపీ గారు మహేష్ గారు, అలాగే గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అలాగే ఏదైతే గౌరవ మేయర్ గారు, అలాగే ఇక్కడికి అబ్జర్వర్గా వచ్చిన సునీత గారు, అలాగే ఇక్కడున్న అబ్జర్వర్ మీరా గారు, అలాగే ఈ రోజున మరి ఏదైతే పోటీ చేస్తున్న అభ్యర్థి గారు పేరాబత్తిన రాజశేఖర్ గారిని కూడా ఏలూరు రమ్మని చెప్పడం జరిగింది. ఉపాధ్యాయుల సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ తెలుసుకుని మరి ఏలూరు నుంచి కూడా మరి ఒక్కరోజు ఇక్కడ నుంచి కూడా ప్రచారం చేయవలసిన బాధ్యత ఆయన మీద కూడా ఉంది కాబట్టి ఆయన పరిచయం చేస్తూ ఈ రోజు ఏలూరు నియోజకవర్గంలో మరి సమావేశం నిర్వహించడం జరిగింది. అందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం ఏ విధంగా ఉంది, సామాన్య మానవుడు ఏ విధంగా ఉన్నాడు అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఏదైతే గ్రాడ్యుయేట్స్ చదువుకున్నారో వాళ్ళు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంటారు, ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది, ప్రభుత్వం చేస్తున్న తీరు పట్ల ప్రజలు ఏదైతే విశ్వాసంతో ఉన్నారో లేదనేది వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. మరి అందరూ కూడా ఏదైతే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏదైతే ఇంపార్టెన్స్ వాళ్ళందరికీ గ్రాడ్యుయేట్స్ తెలుసు, ఆ ఇంపార్టెన్స్ని మేము కూడా తెలియాలన్న ఉద్దేశంతోనే మరి మేమందరం కూడా శాసనసభ్యులు అవ్వచ్చు, గౌరవ ఎంపీలు అవ్వచ్చు, అందరం కూడా మరి రోజు కూడా ప్రచారం చేస్తూ వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఈయనకి ఏదైతే పేరాబత్తిన రాజశేఖర్ గారికి ఒకటి వచ్చిందో ఆ ఒకటి తిన్నగా ఒకటి వేయాల్సిన బాధ్యతని వాళ్ళందరికీ కూడా చెప్తూ ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా మానిటరింగ్ కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే బయటకు వచ్చేసరికి యావత్ ప్రజానీకం మామూలు ఎలక్షన్లో అందరూ కూడా తిరుగుతుంటారు. దీంట్లో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో మరి బాధ్యతాయుతంగా ఉన్న వాళ్ళం మేము మట్టుకే తిరుగుతాం. దీంట్లో వాళ్ళ బాధ్యతను గుర్తు చేస్తూ ఎవరైతే గౌరవ టీచర్లు ఉన్నారో ఈ సమస్యలన్నీ కూడా తీరాలి అని అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఒకరికొకళ్ళు ఈ కూటమి ప్రభుత్వం ఎంత బాధ్యతాయుతంగా చేస్తుంది, సమాజానికి కావాల్సిన పనులన్నీ కూడా ఏ విధంగా జరుగుతున్నాయనేది వాళ్ళు కూడా గ్రహించుకుంటూ వచ్చారు. అనేక సమస్యలు లోగడ ఐదు సంవత్సరాలు ఉండిపోయిన సమస్యలు చాలా కూడా అపరిష్కృతంగా ఉన్నాయి. అవన్నింటినీ కూడా నెరవేర్చవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అవి ఒక్కొక్కటిగా వీళ్ళు కూడా లోకేష్ గారి దృష్టికి కానీ, chandrababunaidu గారి దృష్టికి కానీ, pawankalyan గారి దృష్టికి కానీ తీసుకురావడం జరిగింది. రేపు భవిష్యత్తులో ఏదైతే వాళ్ళ మద్దతుని పూర్తిగా ఇచ్చినప్పుడు మరి మా అభ్యర్థులు కూడా వీళ్ళ కోసం పోరాటం చేయవలసిన బాధ్యత కూడా ఉంటుంది. అందుకనే ముందుగా ఆ సమస్యలన్నీ కూడా తెలుసుకుని వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు పరిచయం చేసుకో ఈ రోజు పేరాబత్తిన రాజశేఖర్ గారి విజయాన్ని వాళ్ళందరూ కూడా ఒకటి వేసి ఒకటే విధంగా అందరూ కూడా ఏకపక్షంగా ఎన్నిక నిర్వహించే బాధ్యతను వాళ్ళందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
అండి. ఇవాళ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో రాజశేఖర్ గారు ఇవాళ పోటీ చేస్తున్నారు. ఇవాళ ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ అంతా కూడా బాగా జరుగుతుంది. అందరు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీస్ అందరు కూడా, అలాగే జిల్లా జిల్లా ప్రెసిడెంట్స్, అలాగే మేయరు, ప్రతి ఒక్కరూ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇవాళ అందరు కూడా, ఇవాళ మీరు చూస్తే అందరూ టీచర్స్ అయినా కానీ హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరూ కూడా ఈ ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి పైన గవర్నమెంట్ నుంచి ఈ గవర్నమెంట్లో ఎంత బాగా జరుగుతుందో వాళ్ళకు కూడా ఐడియా అనాలిసిస్ చేసుకోగలుగుతారు. ఇవాళ అనాలిసిస్ చేసుకుంటే ఈ ఎనిమిది నెలల్లోనే చాలా వరకు మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలు అలాగే మనకి ఉండే ఇష్యూస్ ఇవన్నీ కూడా టేకప్ చేసి ప్రతి ఒక్క ఇష్యూని అధికారులైనా కానివ్వండి, అలాగే నాయకులైనా కానీ వాళ్ళ సమస్యల్ని ప్రతి ఒక్కటి సాల్వ్ చేయడానికి వాళ్ళందరూ ముందుకు ఉంటున్నారు. ఇవాళ టీచర్స్కైనా కానివ్వండి, ఎంప్లాయర్స్కైనా కానివ్వండి, ఎలాంటి సమస్య ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ అవైలబిలిటీ ఉంటుంటారు. అలాగే ఇవాళ ఎమ్మెల్సీ గారు ఇవాళ ఆయనని మనం ఎన్నుకుంటే ఇవాళ వాళ్ళకుండే సమస్యలన్నీ కూడా తీర్చడానికి ఆయన కూడా ప్రయత్నం చేస్తారు. ఇవాళ మీరు వేరే ఎవరికో గెలిపిస్తే మళ్ళీ అతను పోరాటం చేయాల్సిందే తప్పితే ఇప్పుడు ఉండే ఎం ఇప్పుడు ఉండే గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ క్యాండిడేట్ని సెలెక్షన్ చేసుకోవడం వల్ల మీ సమస్యలు అనేటివి ఇంకా ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. అందుకని ప్రతి ఒక్కరికి మళ్ళీ కూడా మీ అందరూ మీడియా తరపున మళ్ళీ అందరికీ కోరుకుంటున్నాము, రాజశేఖర్ గారిని గెలిపేయండి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరికి కూడా నమస్కారాలు.
అందరికీ నమస్కారం అండి. మరి గత నాలుగు నెలల నుంచి కూడా మరి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కూటమి అభ్యర్థిగా నన్ను బలపరిచినప్పటి నుంచి కూడా మరి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. మరి ఈరోజు ఎలక్షన్ డేట్ కూడా రావటం, రేపు ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, పెద్దలు, అలాగే ముఖ్య అతిథిగా ఎంపీ పార్లమెంట్ సభ్యులు మహేష్ గారు, అలాగే జిల్లా పరిషత్ అధ్యక్షురాలు సోదరి, అలాగే మేయర్ గారు, మాకు ప్రత్యేక అబ్జర్వర్గా వచ్చిన అందరి సమక్షంలో కూడా మరి ఈరోజు ఏలూరు నియోజకవర్గం అన్ని కళాశాలలోని కూడా విస్తృతంగా ప్ర ప్రచారం చేస్తున్నాం. ముఖ్యంగా కూటమి గతంలో రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఈ ప్రజలందరూ కూడా, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున కూటమి విజయానికి ఎలాగైతే సహకరించారో మరి అదేవిధంగా ఇప్పుడు కూటమి బలపరిచిన అభ్యర్థిగా నన్ను కూడా అత్యధిక మెజారిటీతో సీరియల్ నెంబర్ ఒకటి దగ్గర ఒకటి అనే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈ ఎలక్షను ప్రత్యేకత గ్రాడ్యుయేట్స్ సంబంధించిన ఎలక్షన్. ముఖ్యంగా పట్టభద్రులంటే ఈ సొసైటీలో, ఈ సమాజంలో మరి నిరుద్యోగ యువత, నిరుద్యోగ యువతకు సంబంధించిన సమస్యలన్నీ తీరాలంటే కూటమి అభ్యర్థిగా నన్ను నెగ్గించినట్లయితే వారికి కావాల్సిన ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా చదువు ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లో స్కూల్స్లో మౌలిక సదుపాయాల కల్పనలో కానీ, అలాగే ప్రైవేటు స్కూల్స్ సంబంధించిన సమస్యలు కానీ, ప్రైవేట్ లెక్చరర్స్ సంబంధించిన సమస్యలు కానీ, అలాగే అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక అదే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అలాగే పెన్షనర్స్ సమస్యలన్నింటినీ కూడా వారి హక్కుల్ని కాపాడుతూ మరి వారి సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాం. గతం ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ వాళ్ళ వాళ్ళ హక్కుల గురించి పోరాడితే కేసులు ఎట్టే పరిస్థితి. మరి ఈరోజు ఇది ప్రజాస్వామ్యబద్ధంగా మరి ప్ర ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఇది. ఎవరైనా వాళ్ళ హక్కుల గురించి చెప్పుకోవచ్చు, వాళ్ళ సమస్యల గురించి చెప్పుకుంటే వెంటనే పరిష్కారం అవుతుందనే ఒక మంచి వాతావరణం కల్పించడానికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేసుకుంటూ విజ్ఞులైన మేధావులైన పట్టభద్రులు అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వేయించి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ ద్వారా కోరుకున్నాం. నమస్కారం.